ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ మధ్యన చాలామంది కామెంట్స్ ద్వారా అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, ఈ శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామికి యాలకుల మాల సమర్పించినట్లయితే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుందంట, నిజమేనా? ముఖ్యంగా ఏలకుల మాల స్వామివారికి సమర్పించినట్లయితే ఎన్ని ఏలకులతో మాల తయారు చేయాలి? అదేవిధంగా ఆ ఏలకుల మాలను ఎన్ని రోజులకు ఒక్కసారి మార్చుకోవాలి? తీసేసిన ఏలకుల మాలను ఏం చేయాలి? ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి మాత్రమే ఏలకుల మాల సమర్పించాలా, లేకపోతే వేరే దేవతలకు కూడా ఏలకులతో మాల కట్టి సమర్పించవచ్చా? అదేవిధంగా మన ఇంట్లో అమ్మవారికి గాజుల మాల సమర్పించవచ్చా? ఈ మధ్య చాలామంది గాజులతో మాలను తయారు చేసి లలితాదేవికి, అదేవిధంగా లక్ష్మీదేవికి ఈ గాజుల మాలలను సమర్పిస్తూ ఉన్నారు కదా, అలా సమర్పించవచ్చా? ఒకవేళ సమర్పిస్తే ఆ గాజుల మాలలో ఎన్ని గాజులు ఉండాలి? ఆ మాలను తీసేసిన తర్వాత ఆ గాజుల్ని ఏం చేయాలి అనేటువంటి ప్రశ్నల్ని అడుగుతున్నారు. కాబట్టి ఈ రెండు విషయాలకు ఈరోజు ఈ వీడియోలో మనము చక్కటి సమాధానాల్ని తెలుసుకుందాం. జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే, కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటే యాలకుల మాలను తయారు చేసి వెంకటేశ్వర స్వామి ఫోటోకి సమర్పించి దాన్ని ఎవరికైనా దానం ఇవ్వండి అని ఈ మధ్యన చాలామంది పండితులు, జ్యోతిష్యులు చెప్తున్నారండి. ఈ యాలకుల మాలను వెంకటేశ్వర స్వామికి సమర్పించాలని ఏ పురాణంలోనూ చెప్పలేదు. రామాయణంలో కానీ, మహాభారతంలో కానీ, భాగవతంలో కానీ, భగవద్గీతలో కానీ, అష్టాదశ పురాణాల్లో కానీ ఎక్కడా ఈ యాలకుల మాల ప్రస్తావనే లేదండి. పూర్వం ఎప్పుడైనా ఏలకులతో మాలలు తయారు చేసి మన ఇళ్లలో దేవుడి విగ్రహాలకు కానీ ఫోటోలకు కానీ సమర్పించినట్లు మనం చూసామా? మనం ఎవరూ చూడలేదు కదా. ఈ మధ్యన ఈ ప్రచారాలు ఎక్కువైపోయాయి. ఏలకులతో మాలను తయారు చేసి భగవంతుడి ఫోటోకు సమర్పించాలి. అదేవిధంగా గాజులతో ఒక మాల తయారు చేసి, అంటే ఒక దారం తీసుకొని గాజులన్నింటినీ కూడా ఒక మాలగా కట్టి లలితా పరమేశ్వరి ఫోటోకు వేయడము, లక్ష్మీదేవి ఫోటోకు వేయడము, దీన్ని బాగా ప్రచారం చేస్తూ ఉన్నారు కొంతమంది. గాజులతో హారాన్ని సమర్పించడం కూడా మన సాంప్రదాయంలో లేదు. మరి కొంతమంది అయితే ఈ పసుపు కొమ్ములతో హారాన్ని సిద్ధం చేసి ఆ పసుపు కొమ్ముల హారాన్ని అమ్మవారి ఫోటోలకి సమర్పిస్తూ ఉన్నారు. ఇలా చేయమని ఏ పురాణంలోనూ చెప్పలేదు. రామాయణంలో కానీ, మహాభారతంలో కానీ, భాగవతంలో కానీ, భగవద్గీతలో కానీ, అష్టాదశ పురాణాల్లో కానీ ఎక్కడా చెప్పలేదు. ఈ పసుపు కొమ్ముల మాల, గాజుల మాల, ఏలకుల మాల ఇవన్నీ సమర్పించవలసినటువంటి అవసరం లేదు. మీరు కావాలంటే శ్రద్ధాభక్తులతో ఒక పూలహారం సిద్ధం చేసుకోండి.
చేమంతి పూలతో కావచ్చు, మల్లె పూలతో కావచ్చు, లేకపోతే గులాబీ పూలతో కావచ్చు, లేకపోతే కలువ పూలతో కావచ్చు, పారిజాతం పూలతో కావచ్చు, చక్కగా ఒక పూలహారం కుట్టుకోండి. ప్రతినిత్యము కూడా పారిజాతం పూలు తెచ్చి పూలహారం కట్టి మీ ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. లేదా పార్వతీ పరమేశ్వర్ల ఫోటోకి సమర్పించండి, లేకపోతే శ్రీకృష్ణ పరమాత్మ ఫోటోకి సమర్పించండి. భగవంతుడు ఎంత సంతోషిస్తాడు. లేకపోతే ఈ మల్లెపూలను పూలహారంగా చేసి స్వామివారికి సమర్పించండి. లేదా గులాబీ పూలు ఎక్కువగా దొరికితే ఆ గులాబీ పూలతో హారం సిద్ధం చేసి భగవంతుడికి సమర్పించండి. లేకపోతే తులసి దళాల్ని కట్టి ఆ తులసి మాలను లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. ఆయన పొంగిపోతాడు. ఎందుకంటే భగవద్గీతలో స్వామి ఏం చెప్తాడు? పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. భక్తితో నీవు ఒక పత్రాన్ని సమర్పించినా చాలు. అంటే ఒక తులసి పత్రాన్ని తీసుకొని వెళ్ళి స్వామివారి ఫోటో మీద పెట్టి మీకు వచ్చే స్తోత్రాలు చదువుకొని స్వామివారికి నమస్కారం చేసుకుంటే చాలు, ఆయన మన వెంట ఉండి మనల్ని రక్షిస్తాడు. లేకపోతే ఒక పుష్పాన్ని సమర్పించండి. ఎక్కువ పూలు సమర్పించాలని కూడా స్వామి చెప్పలేదు, పూలహారం వేయాలని కూడా స్వామి చెప్పలేదు. ఒక్క పువ్వు ఉందనుకోండి మీ చెట్లో, ఆ ఒక్క పువ్వుని తెచ్చి స్వామివారికి సమర్పించి మీకొచ్చే స్తోత్రాలు చదువుకొని చక్కగా దీపారాధన చేసుకొని దండం పెట్టుకోండి. అంతేగాని ఈ పసుపు కొమ్మల మాల, గాజులతో మాల, ఏలకులతో మాల ఇవన్నీ వెయ్యాలని ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు. దీన్ని పాటించవలసినటువంటి అవసరం కూడా లేదండి. మరి కొంతమంది ఇంకా దారుణంగా ప్రచారం చేస్తున్నారండి. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించేటప్పుడు 108 ఏలకులు తీసుకొని వచ్చి అష్టోత్తర శతనామాలు చదివి లక్ష్మీదేవికి 108 ఏలకులు సమర్పించాలి అని చెబుతూ ఉన్నారు. దీని గురించి కూడా పురాణాల్లో ఎక్కడా చెప్పలేదండి. లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలతో పూజ చేయాలంటే 108 పూలు సిద్ధం చేసుకోండి. మల్లె పూలు కావచ్చు, చేమంతి పూలు కావచ్చు, గన్నేరు పూలు కావచ్చు. పూలు తెచ్చి అష్టోత్తర శతనామాలతో అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. లేకపోతే లక్ష్మీదేవి పాదాల దగ్గర ఒక చిన్న గిన్నె పెట్టుకోండి, లేకపోతే ఒక ప్లేటు పెట్టుకోండి. కుంకుమ తీసుకొని ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క చిటికెడు కుంకుమ అమ్మవారి పాదాల దగ్గర సమర్పించి పూజ పూర్తయిన తర్వాత ఆ కుంకుమను జాగ్రత్తగా తీసుకొని ఒక భరణిలో కావచ్చు, ఒక డబ్బాలో కావచ్చు పెట్టుకొని మీరు ప్రతినిత్యము ధరించండి. మీ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్లకు కాస్త కుంకుమ పెట్టి పంపించండి. మీ భర్త ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కావచ్చు, లేకపోతే ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, అమ్మవారికి కుంకుమార్చన చేసినటువంటి ఆ కుంకుమను మీ భర్త నుదుట పెట్టండి. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేగాని ఏలకులతో కావచ్చు, పసుపు కొమ్ములతో కావచ్చు, తామర గింజలతో కావచ్చు, చిట్టి గాజులతో కావచ్చు, లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామావళి పూజ చేయాలని ఎక్కడా ఏ పురాణంలోనూ చెప్పలేదు. మరికొంతమంది ఏం చెప్తూ ఉన్నారంటే, మీరు డబ్బులు పెట్టుకునేటువంటి పర్సులో ఒక 3 ఏలకులు పెట్టుకోండి, అదేవిధంగా మీ బీరువాలో డబ్బులు నగలు పెట్టుకునేటువంటి చోట ఒక 3 ఏలకులు పెట్టండి, లక్ష్మీదేవి మిమ్మల్ని విడిచి వెళ్ళదు అని. పెట్టి చూడండి, లక్ష్మీదేవి వెళుతుందో లేదో మీకే తెలుస్తుంది. లక్ష్మీదేవికి పేరేమండి? అమ్మవారికి అంగపూజ చేసేటప్పుడు మనం ఏమంటాం? ఓం చంచలాయై నమః పాదౌ పూజయామి అని పూజ చేస్తున్నామా లేదా? చంచల అంటే లక్ష్మీదేవి ఒక చోట ఉండదు, ఆవిడ ఎప్పుడూ కూడా చంచల తిరుగుతూ ఉంటుంది. మీరు కావాలంటే మీ బీరువాలో పర్సులో ఏలకులు పెట్టుకోండి, తప్పేమీ లేదు, అది సుగంధ ద్రవ్యమే. అంతేగాని ఏలకులు బీరువాలో పెడితే లక్ష్మీదేవి మీ ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు, మీ ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది అనేటువంటి ప్రచారాన్ని మాత్రం నమ్మకండి. ఎందుకంటే మన ఇంట్లో 3 ఏలకులు వేసేస్తే లక్ష్మీదేవి అక్కడే ఉంటుంది అనుకోవడం భ్రమ. ఎవరైతే కష్టపడి పని చేస్తారో వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. ఎవరైతే ప్రతినిత్యము దీపారాధన చేసి శ్రీమన్నారాయణుని పూజిస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మి ఉంటుంది. ఎవరైతే సత్యము ధర్మము పాటిస్తారో వాళ్ళ దగ్గర లక్ష్మి ఉంటుంది. అంతేగాని ఏలకులు పెట్టినటువంటి చోట లక్ష్మీదేవి స్థిరంగా ఉండిపోతుంది అనుకోవడం మన భ్రమ. ఇంకా చెప్పాలంటే కలశంలో ఏలకులు వేసేటువంటి సాంప్రదాయం ఉంది. అంటే నిత్య కలశం పెట్టుకుంటాం కదా మనము, ఆ కలశంలో 3 లవంగాలు, 3 ఏలకులు, బంగారు నాణ్యము, వెండి నాణ్యము, పచ్చకర్పూరము వేసి చక్కగా మామిడాకులు కావచ్చు, తమలపాకులు కావచ్చు పెట్టి దాని మీద కొబ్బరికాయను పెట్టి ఆ కలశంలోకి లక్ష్మీనారాయణుని ఆవాహనం చేసి పూజ చేస్తారు. ఎందుకు వేస్తారు అందులో కూడా ఈ ఏలకులు లవంగాలు అంటే, మనం కలశం ప్రతినిత్యము మార్చుకోం కదా, వారానికి ఒక్కసారి కలశాన్ని మనం మార్చుకుంటాము. ఈ ఏలకులు లవంగాలు పచ్చకర్పూరము ఆ నీళ్లలో వేసినట్లయితే ఆ నీళ్లు పాడు కావు, అంటే దుర్వాసన రావు. ఆ పరిమళ ద్రవ్యాలు వేయడం ద్వారా ఆ నీళ్లు చాలా తాజాగా అలాగే ఉంటాయి. అందుకోసమని ఆ నీళ్లలోకి పచ్చకర్పూరము, ఏలకులు, లవంగాలు, నాణ్యాలు వేసి అమ్మవారిని ఆవాహనం చేస్తాం. అంతవరకే కానీ బీరువాలో పర్సులో ఏలకులు లవంగాలు పెట్టుకుంటే లక్ష్మీదేవి పొమ్మన్నా పోదు.
కటిక దరిద్రుడైన కోటీశ్వరుడైపోతాడు, ఎన్ని కోట్ల అప్పున్నా ఇలాగే తీరిపోతాయి. ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు, అపప్రచారాలు మాత్రమే. ఇవి నమ్మవలసినటువంటి అవసరం లేదు. ప్రతినిత్యము లక్ష్మీనారాయణుల్ని నిత్య పూజ చేయండి. మీకు వచ్చేటువంటి స్తోత్రాలు చదువుకోండి, భగవద్గీత చదువుకోండి. ఎవరైనా పేద విద్యార్థులుంటే వాళ్లకు బుక్కులు కొనివ్వండి, యూనిఫామ్ కొనివ్వండి, మీ స్తోమతకు తగ్గ సహాయం చేయండి. ఎవరైనా అనాథలు కనిపిస్తే వాళ్లకు అన్నం పెట్టండి. ప్రతి మనిషిని గౌరవించండి. దుర్భాషలాడకుండా ప్రతినిత్యము ఆ భగవంతుణ్ణి ధ్యానం చేస్తూ ఉంటే అప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. మనం వెళ్ళిపోమన్నా వెళ్ళిపోదు. మనం చేసేటువంటి సత్కర్మ ద్వారా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుంది. కానీ ఏలకుల మాలలు, లవంగాల మాలలు, ఈ గాజుల మాలలు, ఈ పసుపు కొమ్ముల మాలలు వేస్తే కాదు. దీన్ని జాగ్రత్తగా మీరందరూ కూడా గుర్తు పెట్టుకోండి. ఎవరినో విమర్శించాలని ఈ వీడియో చేయడం లేదండి. మీ అందరికీ అవగాహన కలగాలని మాత్రమే ఈ విషయాల్ని చెబుతూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.